ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకు ఏపీ ప్రభుత్వం పదిహేను వందల రూపాయలైతే ఇస్తామని చెప్పారు కదా. ఇంతకుముందు పెన్షన్దారులకైతే ఇవ్వము అని చెప్పారు కదా, కానీ ఇప్పుడు మనకు కొత్తగా అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ పదిహేను వందల రూపాయలు అనేది పెన్షన్దారులకు కూడా ఇస్తారు, కానీ పెన్షన్దారులందరికీ కాదు, కొంతమందికి. ఎవరికి ఇస్తారో కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా అంగన్వాడీ వాళ్లకు కూడా ఈ డబ్బులైతే ఇస్తామని చెప్పేసి దీనికి సంబంధించి నియామకాలైతే జారీ చేశారు. అలాగే ఆశా వర్కర్లకి ఇంకా వచ్చేసి వాలంటీర్లకు కూడా ఇస్తారా లేదా అనేది అడుగుతున్నారు. దీని గురించి కొత్త అప్డేట్ అనేది వచ్చింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఈ వీడియో ఇది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అద్దరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఆల్రెడీ మీకు తెలుసు కదా, మనకు మేనిఫెస్టోలో భాగంగా దీని గురించి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు. ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు వారికి ఆర్థిక సహాయంగా ఇంట్లోకి పప్పులు, ఉప్పులు ఇట్లాంటివి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి అని చెప్పేసి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి మహిళకు కూడా ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలోనే చెప్పారు. అయితే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం రావటం జరిగింది. అయితే వచ్చి కూడా మూడు నెలలైతే అవుతుంది. మూడు నెలలైనా కూడా ఇంతవరకు కూడా డబ్బులైతే పడలేదు. త్వరలోనే అంటే ఈ నెలలోనే డబ్బులు అనేవి పడతాయి. అయితే కొన్ని మీరు కాగితాలైతే రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికి సంబంధించి మీరు ఎన్నో వీడియోస్ చూసి ఉంటారు. కాకపోతే దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావటం జరిగింది. అంతకుముందు వీడియోలో అయితే నేను పెన్షన్దారులకు డబ్బులు రావు అని చెప్పాను కదా, కానీ వస్తుంది అని చెప్పేసి దీనికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చిందన్నమాట. అయితే మీరు ఏమేమి జిరాక్స్లు తీసుకుని ఉండాలో నేను చెప్తాను. దీన్ని మీరు ఎక్కడికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇంటి వద్దకే వచ్చి అప్లై చేస్తారు. అయితే మనకు పెన్షన్దారులు ఉంటారు కదా, అందరికీ కూడా లాస్ట్ టైం చెప్పే చెప్పినట్లుగా పెన్షన్దారులకు పదిహేను వందలు రాదు పెన్షన్ వచ్చే వాళ్లకు అని చెప్పాను కదా, కానీ వస్తుంది. పెన్షన్దారులకు ఎవరికైతే వస్తుందో, అంటే నాలుగు వేలు ఎవరికైతే వస్తుందో పెన్షన్ అనేది, ఈ పెన్షన్ కేటగిరీ నాలుగు వేల రూపాయలు ఎవరైనా కావచ్చు, ట్రాన్స్జెండర్ కావచ్చు, మామూలు ఒంటరి మహిళలు కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, చర్మకారులు, ఇలా ఎవరైనా కావచ్చు. చాలా రకాల కేటగిరీల వాళ్ళకి పెన్షన్ అనేది ఉంది కదా, నాలుగు వేల రూపాయలు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి. అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ అంటే వికలాంగులు వాళ్ళకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తారు. అలాగే పదివేల రూపాయలు అంటే ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడిన వాళ్ళు ఉంటారో ఈ పదివేల పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళకు మాత్రం ఇవ్వరు. మహిళలకు వాళ్ళకైతే దీర్ఘకాలిక వ్యాధుల కింద పదివేల రూపాయల పెన్షన్ అనేది పొందే వాళ్లకు రాదు. అలాగే పూర్తిగా అంగవైకల్యం కలిగిన వాళ్లకు అంటే వికలాంగులు ఉంటారు కదా, పదిహేను వేల రూపాయలు అనేది ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా రాదు. ఈ నాలుగు వేలు వచ్చే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒంటరి మహిళలు కావచ్చు, ఎలా అయినా సరే వాళ్లకు నాలుగు వేల రూపాయలు ఉన్న వాళ్లకు ఆరు వేల రూపాయలు కనుక వచ్చే వాళ్లకు పెన్షన్ కనుక వస్తూ ఉన్నట్లయితే వాళ్లకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది వస్తుంది. అలాగే వాలంటీర్లకు వస్తుందా అని అడుగుతున్నారు. వాలంటీర్లకు మాత్రం రాదండి. ఎందుకంటే ఎందుకు రాదు అంటే వాళ్లకు మామూలుగా ఐదు వేల రూపాయల గౌరవ వేతనం కనుక అయినట్లయితే ఈ పదిహేను వందల రూపాయలు ఖచ్చితంగా వచ్చేది. కానీ ఇప్పుడు వాళ్ళకు పదివేల రూపాయలు అనేది చేశారు కాబట్టి గ్ర గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం పదివేల రూపాయలతో సమానం కాబట్టి మీకు పదివేల రూపాయలు వస్తుంది కాబట్టి ఈ పదిహేను వందల రూపాయలు అనేది రాదు. తర్వాత ఆశా వర్కర్లు, ఆశా వర్కర్లకు వస్తుందా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడు గౌరవ వేతనం పదివేలు అయితే వస్తుంది. ఇంకా ఇంకా కూడా పెంచే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా రాదు. తర్వాత మనకు అంగన్వాడీ వర్కర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్స్కి కూడా పదివేలు కంటే ఎక్కువ శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళకి కూడా రాదు. ఇంకా వచ్చేసి అంగన్వాడీ ఆయా వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏడు వేల రూపాయలు కదా వచ్చేది, వాళ్ళకు మాత్రం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. ఇదన్నమాట. అయితే మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా పెళ్ళైనా అదే పెళ్ళైన వాళ్ళకైనా పెళ్ళి కాని వాళ్ళకైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్లకు ప్రతి మహిళకు కూడా ఇస్తారు. అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా చదువుకుంటూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే చదువుకునే పిల్లలకు మాత్రం ఇవ్వరు. ఎందుకంటే వీళ్లకు స్కాలర్షిప్పు, ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు కదా, కాబట్టి చదువుకుంటూ ఉన్న వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రం ఇవ్వరు. ఒకవేళ మీరు చదువుకోకుండా ఇంట్లోనే ఖాళీగా ఉన్నట్లయితే ఈ పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. ఒకవేళ మీకు యువగళం కింద చదువుకున్న వాళ్లకు మూడు వేలు వస్తుంది కదా, ఈ మూడు వేలు వచ్చే వాళ్ళకు వస్తుందా అని అడుగుతున్నారు. ఈ మూడు వేలు వచ్చే వాళ్ళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది వస్తుంది. అయితే ఈ మూడు వేల రూపాయలు మాకు యువగళం కింద ఈ పథకం ద్వారా ఎప్పుడు ఇస్తారని చూసుకున్నట్లయితే కొంచెం టైం అయితే పడుతుంది. అది కూడా మనకు నెక్స్ట్ మంత్లో దీనికి సంబంధించి ఈ నియామకాలు అయితే జారీ చేస్తామని చెప్పటం అయితే జరిగింది. ఈ మూడు వేలు కూడా వచ్చే వాళ్ళందరికీ, చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పటం అయితే జరిగింది. అయితే మీరు అప్లై చేసుకోవాలంటే ఈ శ్రీనిధి పథకం కింద అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరికి ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఏముండాలి అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు అనేది లేకపోతే మీ దగ్గర కాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా పర్వాలేదు. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా కూడా ఈ రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు. తప్పకుండా మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఇన్కము, అలాగే బ్యాంక్ బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర ఏదైనా మొబైల్ కూడా ఉండాలి. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, మీ ఫ్యామిలీలో ఎవరి దగ్గర ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మనకు ఎవరు ఏది అప్లై చేసుకున్నా కూడా ఖచ్చితంగా ప్రతి దానికి కూడా ఓటీపీ అనేది కంపల్సరీగా అడుగుతున్నారు. కాబట్టి మీ దగ్గర మొబైల్ లేకపోయినా మీ తమ్ముడి దగ్గర అయినా లేదా మీ హస్బెండ్ దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర ఒకరి దగ్గర సరే ఉన్నా పర్వాలేదు. వాళ్ళ మొబైల్ అనేది, మొబైల్ నెంబర్ అనేది వర్కింగ్లో ఉంటే సరిపోతుంది. వీటిని తీసుకొని మీరు ఎక్కడికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. మీ ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వమే అప్లై అయితే చేస్తారు. త్వరలోనే సచివాలయంలో వచ్చి వచ్చి అప్లై చేస్తారు. లేదంటే ఈ నెల వచ్చేసి పదిహేనవ తారీఖు లోపలే గ్రామ సేవక్, వార్డు సేవక్ అంటే volunteers వస్తారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా అప్లై చేస్తారు. ఈ నెల లాస్ట్ లోపల ప్రతి ఒక్కరికి కూడా ఈ పదిహేను వందల రూపాయలు వాళ్ళందరికీ నేను ఎవరెవరికైతే చెప్పానో ఆ విధంగా అయితే పడుతుంది. చాలామంది కూడా మాకు పడుతుందా మాకు పడుతుందా అని అడుగుతున్నారు కదా, ఈ వీడియోని క్లియర్గా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.